ఇప్పుడు నేను ఆ కనపడే బ్రిడ్జి పైకి ఎక్కి రావాలి. ఇలా కింద నుంచి వెళ్ళి యూటర్న్ చేసుకుని రావాలి. ఈ బ్రిడ్జి ఎక్కి నేను అవతల పక్క వెళ్ళాలి. ఈ బ్రిడ్జి కింద నుంచి నాకు యూటర్న్ ఎంత ఇచ్చాడో తెలుసా? ఇంచుమించు సుమారు మినిమం మూడు కిలోమీటర్ల పైన యూటర్న్ ఇది. చూడండి, దాంట్లో టర్న్ లెక్క వస్తుంది. మినిమం మూడు కిలోమీటర్లు. అంత పెద్ద టర్న్ తిరిగి నేను ఆ బ్రిడ్జి మీదకి రావాలి. బన్యాస్ నుండి దుబాయ్ వెళ్ళే రోడ్డు ఇది, త్రీ డబల్ వన్ రోడ్డు. ఆ రోడ్లో నుంచి ఎదరకొచ్చిన తర్వాత నేను అల్ఫలా బ్రిడ్జి మీదకి వెళ్ళవలసి ఉంది. ఆ అల్ఫలా బ్రిడ్జి వెళ్ళడానికి ఆ బ్రిడ్జికి ఇంత పెద్ద రౌండ్ తిరగాల్సి వస్తుంది. నేను చూసారా ఎంత పెద్ద రౌండ్. యాక్చువల్గా కూడా దీని ఎన్ని కిలోమీటర్లు అనేది కూడా నేను చూడాలి. ఇప్పుడు టైం సెట్ చేయలేదు కానీ చేస్తే నాకు తెలిసిపోను. ఇంత పెద్ద రౌండ్ తిరిగి వస్తే కానీ ఆ బ్రిడ్జి పైకి ఎక్కలేము మనం. యూఏఈలో గల నాకు తెలిసిండి ఇదే పెద్ద టర్న్ ఏమో అనుకుంటున్నాను నేను. సౌదీ రోడ్లో ఒకటి ఉంది, ముస్తాఫా నుంచి సౌదీ రోడ్డు వెళ్ళి రోడ్డు ఒకటి ఉంది, కానీ అది యూటర్న్ కాదు, కానీ పైనుంచి ఫ్లైఓవర్ కింద ఇచ్చాడు. ఇదైతే టర్న్ చేసుకుని రావాలి. ఆ బ్రిడ్జికి ఎక్కాలంటే ఇంత టర్న్ అవుతుంది. ఆల్రెడీ ఈ వీడియో నేను ఇంతకు ముందు కూడా చిన్న వీడియో చేశాను, స్టేటస్లో పెట్టాను. కాదు కాదు ఇది అయితే యూట్యూబ్లో పెడదామని చేస్తాను అనమాట. అందుకనే ఈ యాంగిల్లో దీన్ని షూట్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్ని యాక్చువల్గా కిలోమీటర్ అనేది రేపు నేను దీన్ని టాలీ చేస్తాను. నేను బ్రిడ్జి ఎక్కి ముందు నుంచి ఈ వీడియో స్టార్ట్ చేశాను మీకు. యాక్చువల్గా నేను వెళ్ళేది నైంటీలో వెళ్తున్నాను. నైంటీలో అంటే ఈ వీడియో ఎన్ని నిమిషాలు ఉంటుందో దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. నైంటీ కిలోమీటర్ల మినిమం టర్న్ తిరుగుతున్నాను నేను. ఇది బ్రిడ్జి ఎంట్రన్స్. ఆ కింద వెళ్ళే రోడ్డే దుబాయ్ వెళ్ళే road, three double one road, heavy road మాట. ఈ రోడ్లోనే వన్ ట్వంటీ కన్నా తక్కువ వెళ్ళకూడదు. రెండు ట్రాక్లు ఉంటాయి, ఆ రెండు ట్రాక్ల్లో వన్ ట్వంటీ మినిమం వెళ్ళాలి. వన్ ట్వంటీ కన్నా తక్కువ వెళ్తే కాక నీకు మళ్ళీ నాలుగు వందల రూపాయలు ఫైన్ పడుద్ది. అది ఆ రెండు ట్రాక్లోనూ వన్ ట్వంటీ కన్నా తక్కువ వెళ్ళకూడదు. మిగిలిన రెండు ట్రాక్లు ఉంటే దాంట్లో నువ్వు నూట ఇరవై ఎనభై అలా కూడా వెళ్ళొచ్చు. బ్రిడ్జి దిగాని చూసారు, ఎంత రావడం జరిగింది. ఆ కనపడేదే మీకు అల్ఫలా ఇల్లు అన్నీ అవన్నీ ప్రహారీ కనపడి అన్నీ లాంగ్లో మీకు చెరువు కింద కనపడదు, కానీ నాకు యాక్చువల్గా నా కంటికి కనపడదు కానీ మీకు కనపడదు. ఏం చేతంటే కెమెరా అంత క్యాచ్ చేయలేదు కాబట్టి. ఆ పక్కన ఉన్నదంతా ప్రహారీ అంతా వాళ్ళు ఇక్కడ ఉన్న షేక్లు అంటారు కదా, మినిస్టర్లు, వాళ్ళ ఆక్రమ ఆక్రమణ కాదు అది, వాళ్ళ సొంత ప్లేసులు మాట అవి. వాళ్ళకి ప్రత్యేకించి ఫెన్సింగ్ ఉంటుంది. ఆ ఫెన్సింగ్ చూసినామంటే ఇది పలానా షేకులది, ఒకే యూనివర్సల్ లోగో ఉంటుంది అన్నమాట. ఇది పలానా కోటీశ్వరులది, పలానా షేకులదని మనకు ఆ ప్రహారీ తెలిసిపోద్ది అన్నమాట.
ఇది ప్రస్తుతం నేను అల్ఫలాకి ఎంటర్ అవుతున్నాను. ఇది బన్యాస్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. కొత్తగా ఇచ్చిన కాలనీ ఇల్లు ఇల్లులు మాటివి. ఇక్కడ నేను స్కూల్కి తీసుకెళ్ళాలి, స్కూల్ నుంచి తీసుకెళ్ళడానికి వెళ్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.